Good morning leaders. ఇప్పుడు టెలిగ్రామ్లో మీ పేరుని ఎడిటింగ్ ఎలాగన్నది ఒకసారి చూడండి. ఈ లెఫ్ట్ సైడ్ చూడండి, మూడు లైన్స్ ఉన్నాయి కదా, మూడు లైన్స్ మీద టచ్ చేయండి. టచ్ చేస్తే ఫస్ట్ ప్రొఫైల్, my profile అని ఉంది. ప్రొఫైల్లో ఇక్కడ చూడండి, పైన రైట్ సైడ్ పెన్ మార్క్ ఉంది కదా, ఆ పెన్ మార్క్ మీద టచ్ చేస్తే ఇక్కడ చూడండి మూర్తి అని ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను పీపీఎం అని పెడుతున్నాను. పీపీఎం పెట్టాక రైట్ సైడ్ మళ్ళీ టిక్ పెట్టాలి. పెడితే అది అయిపోతుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క పేరుని ఎడిట్ చేయవలసిందిగా, పేరు చివరిలో జిల్లా పేరు అనేది షార్ట్కట్లో పెట్టుకుంటే దానివల్ల మీటింగ్లో మీరు ఏ జిల్లా నుండి మాట్లాడుతున్నారు అనేది ఈజీగా అర్థమవుతుంది. కనుక ఎవరు మిస్ కావద్దు, అందరు కూడా ఇది చేయవలసిందిగా కోరుచున్నా. Thank you, thank you one and all.